నిరుపయోగంగా ఉన్న మానస సరోవరం పార్కును కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి సందర్శించారు. మానస సరోవరం పార్క్ స్థితిగతులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. మానస సరోవరం 53 ఎకరాల్లో ఎంతో ఆహ్లాదకరంగా ఉండేదని, గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారులు పట్టించుకోకపోవడం వలన శిథిలావస్థకు చేరిందని మంత్రి పెమ్మసాని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో మానస సరోవరాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు అందిస్తామని కేంద్ర మంత్రి తెలిపారు. P4 విధానంలో మానస సరోవరం అభివృద్ధి చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామని వెల్లడించారు. దీర్ఘకాలికంగా మానస సరోవరం పార్కును నిర్వహించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసి అభివృద్ధి చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ఆహ్లాదకరంగా పబ్లిక్ వచ్చేవాళ్ళు. గుంటూరుకి అతి తక్కువ దూరంలో 53 కిలోమీటర్లు, 53 ఎకరాలు ఒక మంచి ల్యాండ్ ఇది. వాటర్ స్టోరేజ్ ఉన్నటువంటిది. చెట్లు కూడా చూస్తే మీరు చాలా పెరిగి మంచి నీడ వచ్చేటువంటి ప్లేస్ ఇది. ఒక లాంగ్ టర్మ్లో ఒక పీపీపీ మోడ్లో సిస్టమేటిక్గా చక్కగా చేయాలనేది మా అభిప్రాయం. దాన్ని ఎలా చేయాలనే దాని మీద ఆలోచిస్తాం. అదేవిధంగా ఇన్కమ్ కూడా ఉండాలి. పీపీపీ మోడ్లో చేయాలన్నా కూడా ఇన్వెస్టర్స్ కూడా ఉట్టిగా వచ్చేయరు. వాళ్ళకి కరెక్ట్ టర్మ్స్ ఉండాలి. గవర్నమెంట్లు మారినప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటేనే ఒకళ్ళిద్దరు ముందుకు వస్తారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక పద్ధతి ప్రకారం వర్క్ చేసి, మేము కూడా ఎప్పుడు చూడలేదు, ఈసారి ఫస్ట్ టైం చూద్దామని వచ్చాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎలా చేయాలనేది వర్క్ చేసి దీన్ని ముందుకు తీసుకు.